ప్రేమ లేని వ్యక్తి దగ్గర, ప్రేమ లేని సంఘంలో దేవుడు ఉండడు కదా. ఒకసారి దేవుడు నన్ను ఇదే ప్రశ్నించాడు. ప్రభువా, ప్రేమను బట్టి వాళ్ళని వీళ్ళని అందరినీ ఆదరిస్తా, అందరినీ చేరదీస్తా ఉంటే వాళ్ళు పొందిన మేలంతా పొంది చివరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక విమర్శ చేసి, ఏదో ఒక నిందించి, ఏదో ఒక దుష్ప్రచారం చేసి వెళ్తున్నారు ప్రభువా, గాయమైపోతుంది. ఉన్నంత వరకు ఉంటున్నారు, తిన్నంత వరకు తింటున్నారు, పొందినవన్నీ పొందుతున్నారు, చివరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక మాట బ్యాడ్గా మాట్లాడి వెళ్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని చేర్చుకొని ఈ బాధలు పట్టడం అవసరమా? వాళ్ళ చావేదో వాళ్ళే చేస్తారని వదిలేస్తే గొడవ ఉండదు కదా, ఎందుకు నాయనా నాకు ఈ బాధలు అని ఒకరోజు అంటే ఇట్లాంటి తగిలి ఒక తీర్మానం చేసి దేవుణ్ణి అడిగా. దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడాడు ఆ విషయాన్ని. ఏమన్నా తెలుసా? కష్టాలు, నిందలు, విమర్శలు, మాటలు, అవమానాలకు భయపడి ప్రేమను మానేస్తే, ప్రేమ లేని వ్యక్తిగా నువ్వు మారిపోతే, నా కుమారుడా, ప్రేమ లేని వ్యక్తి దగ్గర, ప్రేమ లేని సంఘంలో నేను ఉండలేను అన్నాడు. బాధలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, నిందలైనా, అవమానాలైనా ప్రేమ ఉన్న సంఘంలోనే నేను ఉంటాను, ప్రేమ లేని సంఘంలో నేను ఉండలేను అని దేవుడు మాట్లాడాడు. నాతో ఉన్నోళ్ళు కూడా చెప్తా.